మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మీరందరూ చూస్తూ ఉన్నారు ఎప్పుడు కోకిల. నేను ఫస్ట్ టైం ఈ సంవత్సరంలో ఉగాదికి పలుకుతూ ఉంటుంది. ఈరోజు కోకిల ఎంత అందరికీ ఘన స్వాగతం పలుకుతుంది మనందరికీ కూడా. కోకిల అంటే మంచి సమయం అని అర్థం దీనికి. అదే 2019లో ఏదైతే మేనిఫెస్టోలో అమలు పరిచిన ఐటెంలు అన్నీ కూడా తూచా తప్పకుండా దాదాపు 99% అమలు పరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన పరిపాలనలో వాలంటీర్ వ్యవస్థ తెచ్చి కులం, మతం, పార్టీల సంబంధం లేకుండా అర్హులైన ప్రతి పేదవాడు కూడా సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. దీనికి ఎగ్జాంపుల్ మొన్ననే డి మండలం ఎస్జి రామలన్న ఉన్నాడు. ఏజ్ అప్పుడు 91 ఇయర్స్ అని 4 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే అని కలిసి ఇట్లా కలిసి జస్ట్ మర్యాదలు కలిసిపోతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారు. దేశమంతా ఇట్లా ఈ వస్తే అందరూ బాగుంటారని మొదలు చెప్తారంటే దేశంలో మొత్తం దీన్ని హర్షించిండారంటే ఇటువంటి పథకాలు ఎప్పుడు జరగలేదు, జరగబో వేరే వాళ్ళతో సాధ్యం కాదు. కాబట్టి ఆయన అంటే సీనియర్ పర్సన్ చెప్పినట్టే సెంట్రల్ కూడా రావాలని అటువంటి పథకాలు అమలు చెప్పిందే కాదు, ఆయన చెప్తాడు. ఇది ఒక ఇది బైబిల్, ఖురాను, భగవద్గీత ఏదైతే మాట చెప్తూ దాన్ని చెప్తాడో అది ఆయన చేస్తుంది. ఆయన ఇంకోటి ఏం చెప్తాడంటే మేనిఫెస్టో ప్రకటించి అమలు చేయలేని మంత్రిగా ముఖ్యమంత్రిగా తాను చరిత్రలో ఉండకూడదని, ఏదైతే మాట ఇచ్చినానో మాట నేను ఒకటి ఏమో చెప్పి చేయకుండా అమలు పరచ సీఎంగా నువ్వు హీరో అంటే చరిత్రలో హీరోగా నిలవాలనుకున్నట్లు పేర్కొన్నాను. అంటే ఏదైతే చెప్తానో చేయాలా, అమలు కాని చెప్పకూడదని. అదేవిధంగా లాస్ట్ టైం మనం చూసినాం చంద్రబాబు నాయుడు అదే ఎన్నికల్లో 600 పేజీలు మేనిఫెస్టో పెట్టి మనం చెప్పిన డ్వాక్రా రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీ కానీ, వాళ్ళకి సెల్ ఫోన్ ఇస్తానని కానీ, బంగారు లోన్ తీస్తామని కానీ, బాబు వస్తే జాబ్ కానీ, అంటే అదేవిధంగా ఎంత ఎడ్యుకేటెడ్ యువతకి 3000% ఏది కూడా అమలు పరచలేదు ఆయన. అటువంటి వ్యక్తి కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సాధ్యమో దాన్ని మాత్రమే అమలు పరుస్తుంది దానికి. కాబట్టి ఇప్పుడు కూడా దానికి నవరత్నాలు ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ సాగిస్తూ దానికి అదనంగా నీ హామీలు ఏమంటే అమ్మ ఒడి 15,000 ఇస్తుంటుంది, 15,000 నుంచి 17,000 చేయడం జరిగింది. ఇంకా వైఎస్ఆర్ చేయూత 45 నుంచి 60 ఏళ్ళకి ఇస్తూ ఉంటుంది. BSA, BC, ST, SC, ST minority అక్క చెల్లెములకు అంతున్న లబ్ధి 1.5 లక్షలు అంటే 75,000 ఇస్తుంటుంది సార్ 5 సంవత్సరాలకి. దాన్ని 1,50,000 చేసినారు. అంటే డబుల్. అంటే ప్రతి అంటే 1,50,000 అంటే లెక్క సంవత్సరం 5 సంవత్సరాల కంటే పెద్ద మొత్తం అది. అంటే వైఎస్ఆర్ కాపు నేస్తం కింద కూడా అన్ని కూడా డబ్బులు చేసినారు. అంతా కాపు నేస్తం ఇస్తూ ఉంటే 60,000 ఇస్తూ ఉంటుందని 1,20,000 చేసినారు. వైఎస్ఆర్ ఈసీ బీసీ నేస్తం కింద 1,50,000 పెంపు. అంటే 60,000 నుంచి బీసీ నేస్తం, ఈబీసీ నేస్తం కింద అక్క చెల్లెమ్మలకు లభించే 1,05,000 పెంపంటే ముందు 60,000 ఇస్తుంటే 60,000 నుంచి 1,05,000 చేసినారు. సున్నా వడ్డీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ సాధి తోఫా పథకాలు యథావతంగా కొనసాగుతాయి. అటువంటి కంటిన్యూగా ఉంటాయి. రైతుల కోసమని 80,000 లబ్ధి కూర్చే అంటే ప్రతి కుటుంబానికి 5 ఏళ్లలో 80,000 లబ్ధి హామీ. వైఎస్ఆర్ రైతు భరోసా కింద సంవత్సరానికి 13,500 నుంచి 16,000 పెంపు. వైఎస్ఆర్ ఉచిత పంట బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ మరియు రోజుకు 9 గంటల ఉచిత విద్యుత్తు యథావిధంగా కొనసాగుతాయి. అంటే skill university, Tirupati skill university 26 జిల్లాల్లో స్కిల్ కాలేజీలు, 175 నియోజకవర్గాల్లో ఇంటగ్రేటెడ్ స్కిల్ హబ్లు ఏర్పాటు చేయనున్నారు. యువతకు ఉద్యోగ మార్కెట్లో రాణించేలా స్కిల్ డెవలప్మెంట్ వంటి శిక్షణ అందిస్తారు. స్కిల్ డెవలప్మెంట్ శిక్షణలో భాగంగా ఇంటర్న్షిప్ సమయంలో బాలురకు 2,500 రూపాయలు, బాలికలకు 3,000 రూపాయలు స్టైపెండ్ ఇచ్చే విధంగా ఆమె దీనిలో బెనిఫిట్లు చేస్తుంటుంది. అంటే ఇంటర్న్షిప్ అంటే మామూలు ఈ చదివేటప్పుడు లాస్ట్ ఇయర్లో మా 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 ఇండస్ట్రీ ఉంది, ట్రైనింగ్ పంపిస్తుంటారు. దానికి అప్పుడు కూడా గవర్నమెంట్ పిల్లలకి బాయ్స్కి అయితే 2,500 రూపీస్, గర్ల్స్కి అయితే 3,000 రూపాయలు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రోత్సహించడానికి చేస్తూ ఉంటారు. యువత కోసం స్టార్టప్ హబ్ మరియు ఇంటర్నేషనల్ వీసీ మెంటర్షిప్ సెల్ను ఏర్పాటు చర్యలు. యూపీఎస్సీ తరహాలో గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 పోటీ పరీక్షల కోసం నోటిఫికేషన్ ప్రకటన, నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన చేస్తారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుకలకు 3,000 నుంచి 3,500 పెంపు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు మరియు 25,000 లోపు వేతనం అందుకుని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు నవరత్నాల పథకాలు అర్హత.
అర్హత.
నాణ్యమైన విద్య, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్య, విద్యా కానుక, జరగనున్న జగనన్న గోరుముద్ద వంటి విప్లవాత్మక పథకాలు మరియు ట్యాబ్ పంపిణీ, ఐబీ కరికులం, టోఫెల్ డిజిటల్ క్లాస్ రూమ్లు, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కొన్ని ఉంటే ఎడ్యుకేషన్ కంపెనీ అంతా టెక్నాలజీ ఉపయోగించి మంచి మంచి ఇంకా చదువు అంటే ఏదైతే కార్పొరేట్ స్కూల్లో ఏ విధంగా చదువు దానికి అనుగుణంగా మంచి విద్యను అందించే విధంగా ఈయన మనం ప్లాన్ చేసినప్పుడు దాన్ని కూడా మేనిఫెస్టోలో చేయడం జరిగింది.
మన బడి నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలో మౌలిక సదుపాయాలు మరింత అప్గ్రేడ్ చేయడం, విద్యార్థులకు అత్యున్నతమైన మౌలిక సదుపాయాలు కల్పించే సంక్షేమ హాస్టల్ నిర్మాణం, అభివృద్ధి కోసం నాడు నేడు పథకం కింద చర్యలు. దానికోసమని అన్ని ఏదైతే కొన్ని మీరు కూడా కొన్ని కొత్త కొత్త మోడల్ స్కూల్ కానీ, గురుకులం కానీ, కొన్ని స్కూల్ కూడా హాస్టల్స్ కొన్ని అన్కంప్లీట్ అయినవని కంప్లీట్ చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ కింద కూడా ప్రతి మండలానికి ఒక స్కూలు కట్టే విధంగా, హాస్టల్ ఫెసిలిటీతో కట్టే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆరోగ్య విషయంలో కూడా అర్హులైన విద్యా లబ్ధిదారులందరూ కూడా 25 లక్షల వరకు ఉచిత వైద్యం, అదే ప్రతి ఒక్కరు 25 లక్షల వరకు ఉచిత వైద్యం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మరియు జగనన్న ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్ మరియు ఆరోగ్య ఆసరాలు కొనసాగింపు. ఏదైతే ఈ ఐటెంలో అన్ని అంత కంటిన్యూషన్ ఉంటుంది. విశాఖపట్నం, గుంటూరు మరియు కర్నూలులో 3 కార్డియాక్ సూపర్ స్పెషాలిటీ హబ్లు ఏర్పాటు. జోనల్ స్థాయి సెంటర్లో వైద్య సదుపాయాల కోసం భారీ ప్రోత్సాహం. కడప, కాకినాడ, అనంతపురం, విశాఖపట్నం, గుంటూరు, కర్నూలులో 6 క్యాన్సర్ కేర్ సెంటర్లు. 17 కొత్త కాలేజీలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆరోగ్య రక్షణ సంపూర్ణ భరోసా. భావితరాల వైద్యం కోసం 17 నూతన మెడికల్ కాలేజీల ద్వారా రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు 2550 సీట్లు పెంచి పీజీ 2730 సీట్లు పెంపు. అవసరమైన వైద్య సిబ్బంది సంఖ్యను పెంచేందుకు 17 కొత్త నర్సింగ్ కళాశాలల ఏర్పాటు. వీటి ద్వారా నర్సింగ్ సీట్లు 1020 సీట్లు పెంపు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇండస్ట్రియల్ అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ రోడ్ల నిర్మాణం, నిర్వహణ అత్యధిక ప్రాధాన్యత ఇవ్వనుంది. ప్రతి ఇంటికి పైపుల ద్వారా స్వచ్ఛమైన తాగునీటి అందించేలా చర్యలు. రాష్ట్రంలో ఉపాధి ఉద్యోగాల దృష్టి కోసం 20,000 కోట్లతో ప్రోత్సాహంతో పోర్టుల అభివృద్ధి, 4 భారీ ఓడరేవులు, 10 షిప్పింగ్ హార్బర్లు మరియు 6 షిప్పింగ్ ల్యాండింగ్ సెంటర్ల ద్వారా ఉపాధి అవకాశాల సంపద సృష్టి. ఆల్రెడీ నా అప్పుడే అన్ని పోర్టులు కూడా స్పీడ్గా జరుగుతూ ఉండేవి. విత్ ఇన్ 6 నెలల ప్రతిగా 6 నెలల 4 పోర్టులు కూడా రెడీగా ఉండేవి. అంటే నేను ఏపీ చైర్మన్ ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మా ఎండి కూడా దానికి ఎండి దానికి షిప్పింగ్ అయ్యేది కాబట్టి కంప్లీట్ అవుతుండే కాబట్టి దాని త్వరితగతిలో షిప్పింగ్ మన ఫిషింగ్ ఉంది కదా, చాలా మన ఏరియా మంచి ఫిష్ దొరుకుతుంది కాబట్టి ఇండియాలోనే నెంబర్ 1 ఫిష్ ఎక్స్పోర్ట్ కానీ ఆక్వాకల్చర్ ఉంది కదా, దానికోసమని అక్కడ పోర్టుల ద్వారా ఎక్స్పోర్ట్ చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి దానికి డెవలప్మెంట్. ప్రతి జిల్లా కేంద్రాన్ని 2000 కోట్ల ఖర్చుతో మంచి రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, మెరుగైన ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థతో స్మార్ట్ సిటీగా మార్చేందుకు చర్యలు. అంటే ప్రతి జిల్లా కేంద్రాన్ని కూడా 2000 కోట్లతో 5 ఏళ్ళ లోపల కంపల్సరీగా డెవలప్మెంట్ చేసి ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయడానికి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో పీపీపీ అంటే ప్రతి జిల్లాలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి పారిశ్రామిక పార్కుల ఏర్పాట్లు, డ్రైవర్లు, గిగ్ వర్కర్లు, చిరు విక్రేతలకు ప్రోత్సాహకాలు, ఆటో, మ్యాక్సీ క్యాబ్, ట్యాక్సీ మరియు టిప్పర్ లారీ డ్రైవర్లకు 10 లక్షల ప్రమాద బీమా, అంటే 10 లక్షల వరకు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేస్తారు. ప్లాట్ఫామ్ ఆధారిత గిగ్ వర్కర్ల కుటుంబాలు పనిచేసే సమయంలో ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల బీమా అందచేత. జగనన్న చేదోడు కింద వడ్డీ లేకుండా ఇచ్చే రుణాల పరిమితి 10,000 నుంచి 15,000 పెంపు. మధ్యతరగతి ఆదాయ వర్గాల కోసం మధ్యతరగతి వర్గాల కోసం పట్టణ ప్రాంతాల్లో 2,000 కోట్ల ప్రాథమిక కార్పస్ ఫండ్తో మధ్యతరగతి ఆదాయ సమూహం లేఅవుట్ల ఏర్పాటు. ప్రభుత్వ ఉద్యోగులకు వారి సొంత జిల్లాలో ఇంటి స్థలాల కేటాయింపు, దీనికోసం 60% ఖర్చును ప్రభుత్వమే భరిస్తుంది. విదేశాల్లో చదువుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు వారి కోర్సు పూర్తయ్యే వరకు గరిష్టంగా 5 సంవత్సరాల కాల వ్యవధిలో 10 లక్షల వరకు విద్యార్థి రుణాలపై వడ్డీ మాఫీ ఉంటుంది. ఇది మా మేనిఫెస్టో. మేము దీనిలో సింపుల్గా అర్థం కంటిన్యూ నవరత్నాలు కంటిన్యూ సాగుతూ పోతూ ఇప్పుడు మనకు చేయూత కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ వీటిని ప్రేమిస్తూ విద్యకి, విద్య ప్లస్ వైద్యానికి విశేషమైన ప్రాధాన్యత ఇస్తూ, మనకు కావాల్సిన విద్య ముఖ్యం కాబట్టి అంతా మనంతా బీద వాళ్ళంతా పనులు పోతూ ఉంటే కూడా పిల్లలు ఇంట్లోనే ఉండి చదువుకుంటారు కాబట్టి మంచి జగనన్న గోరు ముద్ద కింద మంచి భోజనాలు పెట్టి ఆరోగ్యంగా ఉండాలా, బాగా ఉండాలి చదువుతూ ఇన్ని కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఒకటే సిస్టమ్ ఏమంటే ఏదైతే ఉందో మేనిఫెస్టో ఇచ్చిందో దీన్ని 100కి 100% అమలు పరిచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు సింపుల్గా చెప్తున్నాను, మన ఆయన చెప్తున్నాడు అమ్మఒడి ఇస్తేనే కష్టం అంటున్నాం అందరూ అంటారు. చలసాని శ్రీనివాస్ అనుకుంటాను ఆయన పేరు కదా, శ్రీనివాస్ ఆయన ముందు టీడీపీ దత్తపుత్రుడిగా ఉండే ఆయన ఎప్పుడు చూసినా వైఎస్ఆర్ని తిడుతుండే. ఇప్పుడు ఆయన ఎప్పుడు బీజేపీ చేరిన ఇప్పుడు ఇటు వచ్చేసాడు. నిన్ననే ఒక వీడియోలో చూస్తాను, ఆయన ఏం చెప్తుండే, అదే చెప్తుండే అమ్మఒడి ఇస్తే శ్రీలంక అయిపోతుంది చెప్తున్నా మానవాడు. ఇప్పుడు ఎంతమంది అయినా కానండి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురు అందిస్తాడు కాబట్టి ఈయన అంటే ఈయన అమలు చేసే అంటే యాంటీ జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పుడతాడంటే ప్రతి ఒక్కటి నిదానంగా, ప్రతి ఒక్కటి నిదానంగా తెలుస్తుంది, ఇమీడియట్గా తెలుసు, కొంచెం నిదానంగా ప్రాక్టికల్గా ముందు అందరూ చెప్తారు. ఇది ఎవరు పనిచేస్తే వాళ్ళకి మెచ్చుకోవాల్సింది కాబట్టి అటువంటి వ్యక్తి చలసాని యాదవ్ శ్రీనివాస్ అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ప్రతిరోజు టార్గెట్ చేసే వ్యక్తి. ఆయన పొగుడుతాడు అంటే అందరూ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా నమ్మకం ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఒక నమ్మకం, దానికి నమ్మకానికి మారిపోయారు జగన్మోహన్.
అదే మేనిఫెస్టో కూడా దీని అందరూ కూడా ప్రజలు కూడా హ్యాపీ ఉండే. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారు, ఇంకా ఆశ మనిషికి ఆశావాది, ప్రతి ఇంకా ఎక్కువ కావాలా ఎక్కువ కావాలంటారు కాబట్టి దాంతో కావాలని ఉంటే ప్రతి ఒక్కరు ఉంటుంది. ఇంకా వేరే ఇంకా ఎక్కువ బాగుండే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 4,000 అంటాడు, వచ్చిన తెచ్చిన ఫస్ట్ జూలైకి 7,000 అంటాడు, వికలాంగులకి 6,000 అంటాడు. ఇక్కడికే బడ్జెట్ లేదని ఏడుస్తూ ఉంటే ఆయన ఆ 4,000 6,000 అంటే అలువు అంటే అంతే అమలు పరచలేని హామీలు ఎన్నెన్ని ఇవ్వచ్చు. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ కూడా అమలు పరిచేదానికి శాక్తిస్తులు ప్రయత్నిస్తాం. దానికోసం ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు అంతా ఉండే కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నిన్న చూస్తూ ఉంటాం. నిన్న ఒక ఆర్టికల్ ఏమిటంటే, ఎప్పుడైతే ఆయనకి రాయి వేసింది కదా, రాయి పడింది కదా, ఏదో వేసిన తర్వాత అది తర్వాత ఏంటంటే దాని అంతా దానికి ఇన్ఫాక్ట్ అయిన తర్వాత ఈ లోకేష్ కానీ తెలుగుదేశం పార్టీలో కానీ అవహేళనగా మాట్లాడిన తర్వాత ప్రజల్లో ఒక చాలా ఆవేశం వచ్చేసి అప్పటి నుంచి విశేషంగా అంటే ప్రజలు లక్షల జనాలు వస్తున్నారంటే మీనింగ్ అంతే. దానికి జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకం ఉంది. దానికోసం రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎంగా రావడం కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయన ఒకటే ఉద్దేశం, అక్క చెల్లెమ్మలు కానీ ముసలి కానీ ఆయనంతా ప్రశాంతంగా ఉండాలి. అదేవిధంగా చెప్తూ ఉంటారు భూపేంద్ర రెడ్డి ఇండస్ట్రియల్గా కూడా నేను ఇండస్ట్రియల్ చైర్మన్ కూడా ఐపీఎస్ చైర్మన్ మనం చెప్తూ ఉంటారు ఏం చేసి ఏం చేసి అని. మా దాంట్లో మా ప్రాబ్లం ఏమంటే, మా పార్టీలో ఏమంటే ఇంత కాదు ఇంత చేసి ఇంత చెప్తాము, వాళ్ళు ఇంత చేసి ఇంత ఇంత డిఫరెంట్, ఎంత ఇంత చేసిందనే వాళ్ళు ఇంత చెప్తారు, మనమేమో ఇంత చేసి ఇంత చెప్తున్నాం. ఇండస్ట్రీ గురించి ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతుంది. అన్ని మొత్తం ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు 13 లక్షల ప్రాజెక్టులు ఏముందో అన్నీ కూడా అమలు జరుగుతూ ఉన్నాయి. ఎగ్జామ్ చెప్తున్నారు, రాయలో మాట చెప్తున్నారు, అనంతరం ఏం చేసిపోయింది ఎంత సింపుల్ చెప్తాను. ఇక్కడ 100 ఎకరాలకి 6 కోట్ల రూపాయలు చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసి వాళ్ళ రైతులకి ఏమో డిస్టర్బ్ చేసి వాళ్ళు ఇవ్వకుండా చేసి పెట్టారు. ఇది ప్రభుత్వం వచ్చినా ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. అంటే కూడేరు దగ్గర ఉంది, దగ్గర దాదాపు 360 ఎకరాలు ఆల్రెడీ అయిపోయింది. దానికి 2000 2,000 పీపుల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఆడ షార్ట్లీ. ఇక్కడ కూడేరు దగ్గర అది 360 ఎకరాలు తెలుగుదేశం ఉంది కాబట్టి 2 రోజులు ఏం చేశారు, 2016లో శాంక్షన్ అయిందని ఎవరు పట్టించుకోలేదు. సంవత్సరం వాళ్ళ రూలింగ్ గవర్నమెంట్ ఉంది కదా, ఎవరు చెప్తారు కదా, 360 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉండి ఏపీఎస్సీ అలాట్ అయిన ల్యాండ్ దాని గురించి ఆలోచించలేదు. నేను వచ్చిన తర్వాత గవర్నమెంట్ కొని ల్యాండ్ చేసుకున్నాం. అంటే రాప్తాడు దగ్గర ఉంది, రాప్తాడు దగ్గర ఒక పార్క్ ఎంఎస్ఎంఈ పార్క్ చెప్తే ఎంఎస్ఎంఈ పార్క్లు ఉంటాయి. ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి దాదాపు పని అర్థం ఆ పని నిలిచిపోయా, పాత డబ్బులు ఇచ్చి కొత్త డబ్బులు ఇచ్చేసి మొత్తం చేసినాము. కొట్టిపోయిన ఉంది ఇక్కడ హిందూపురం దగ్గర, అదొక ఎంఎస్ఎం పార్కు. కప్పలబండ పొట్టు మనం ఇక్కడ పుట్టపర్తి దగ్గర, అంటే ముత్యాల చెరువు మరి ఇక్కడ అది మనం కదిరి దగ్గర, అంటే మనము రాళ్ళ అనంతపురం ఉంది ఇక్కడ మడకశిర దగ్గర, ఇన్ని పార్కులను డెవలప్మెంట్ చేసినాము. మనది ఏమంటే ప్రాబ్లం అదే.
రాయదుర్గం 10,000 కోట్ల రూపాయలు.
సో 10,000 కోట్లు సోలార్ వస్తుంది. సోలార్ ఎప్పుడో వచ్చేది, ఏమో అడ్డంకులు రాలేదు. ఈ 10,000 కోట్లు, 10,000 ఎకరాలు, ఇంకా 10,000 ఎకరాలు కూడా తెచ్చి 20,000 ఎకరాలు తెస్తే రాయదుర్గం రూరల్ మా 100 చేంజ్ అవుతుంది. మీరు పావగడ చూసింటారు, పావగడ ఏమంటే ఏదైనా కానీ రాయదుర్గం ఎన్ని అందరూ రాయదుర్గం వాసులు కదా, ఏమంటే డెవలప్మెంట్ కనబడుతుందా? ఇక్కడ ఫ్లోటింగ్ ఉందా? ఆ ఫ్లోటింగ్ కానీ డెవలప్మెంట్ కావాలంటే అక్కడ రైతులు బాగుండాలా, లేదంటే ఇండస్ట్రీ ఉండాలా, జనాల ఇన్కమ్ సోర్స్ పెరగాల. ఇలా ఇన్కమ్ సోర్స్ పెరిగితేనే ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చి ఉంటారు కాబట్టి ప్రతి ఊరు కూడా ప్రతి ఇంటికి ప్రతి ఊరికి వస్తుంది. అది సోర్స్ ఉంటే కదా డెవలప్ అయ్యేది. ఇప్పుడు ఇండస్ట్రీగా వస్తుంది ఆల్రెడీ. ప్రతి ఇంటికి ఇంట్లో కూర్చొని కూడా ఒక 50,000 నుంచి 4 లక్షలు ఇన్కమ్ వస్తుంది కాబట్టి అది కూడా ఒక సోర్సింగే డెవలప్ అయ్యేదానికి. రాయదుర్గంలో అది ఆ పథకాలు లేకుంటే రాయదుర్గం జనాలు ఉంటుంటే కష్టం, ఇబ్బంది ఉంటుంది కదా, చాలా ఇబ్బంది ఉండేది. అంటే ప్రతి ఇంటి కూడా 3,000 నుంచి సంవత్సరం నెలకి ఒక 10,000 వరకు ఆదాయం వస్తుంది. కాబట్టి ఇన్ని పథకాలు కాబట్టి కుటుంబ సంక్షేమం కాదు, సంక్షేమంతో కుటుంబం డెవలప్ అవుతే ఆటోమేటిక్గా రాష్ట్రం డెవలప్ అవుతుంది, ఊరు డెవలప్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు పరిచేదంటే ఎటువంటి అవును లేదు. మీరందరూ కూడా ప్రజలు కోరేదంటే ఇన్ని పథకాలు అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి వచ్చే దగ్గరలో ఎలక్షన్ కాబట్టి ఈ మేనిఫెస్టో మా అందరూ కూడా ప్రజలందరూ చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా 13 ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ జెండా రాష్ట్రంలో కానీ రాయదుర్గంలో కానీ ఎగరేయడం ఖాయం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.